నరసరావుపేటలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నరసరావుపేట పట్టణంలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన కార్యక్రమం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో palnadu జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ శాసనసభ్యులు doctor Gopireddy Srinivasa Reddy, Y S R Congress party P S C member Vinukonda మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా palnadu జిల్లాలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ palnadu జిల్లా వైఎస్ఆర్సీపీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు కొమ్ము చంద్రశేఖర్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం పట్టణంలోని మల్లమ్మ సెంటర్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపి అనంతరం అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో palnadu జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ శాసనసభ్యులు doctor Gopireddy Srinivasa Reddy, Y S R Congress party P S C member Vinukonda మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడుతో పాటు జిల్లాలోని వివిధ పదవుల్లో ఉన్న నాయకులు, ఎస్సీ నాయకులు, కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వార్డు హెల్త్ సెంటర్స్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ఇవన్నీ మెడిసిన్ అమ్ముకుంటున్నారు. అంతవరకు సరిపెట్టుకోలే. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి chandrababu నాయుడు గారు, మరి మీరు ఆ రోజు ఈ మెడికల్ కాలేజీలు ఎక్కడైనా ఒక్కటి తీసుకొచ్చారా మీ ఆధ్వర్యంలో అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా, మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా పూర్తి స్థాయిలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ పదిహేడు మెడికల్ కాలేజీని డబ్బు చేసుకోవటం కోసం, సొమ్ము చేసుకోవటం కోసం, నీ దగ్గర ఉన్నటువంటి నీకు డబ్బా కొట్టే వాళ్ళ కోసం నువ్వు ప్రైవేటీకరణ చేస్తానంటున్నావు చూడు, ఇది చాలా దుర్మార్గం. ఇది ప్రతి పేదవాడు నిన్ను ద్వేషించే రోజు. ఏమయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఎక్కడైనా ఒక్క మాట మాట్లాడారా మీరు? ఆ మాట్లాడే ఆ ధైర్యం మీకుందా? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే మీరు మాట్లాడారు, నాకు ధైర్యం దమ్ము అన్నీ ఉన్నాయని. ఇప్పుడు chandrababu నాయుడు గారి మీద మీ ధైర్యాన్ని, మీ దమ్ముని, మీ మీకున్న అధికారాన్ని, నీకు ప్రజా బలం ఉందని చెప్పావు, ఆ ప్రజా బలాన్ని మీరు ఒక్కసారి ప్రజల తరపున మాట్లాడాలి, పేదల తరపున మాట్లాడాలని పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇంకా ఒకటి చెప్పాలండి, వాస్తవంగా అండి అన్నీ దోపిడీ చేసుకుంటున్నారు. మీ ఎమ్మెల్యేలతో సహా, మీ మంత్రులతో సహా, మీ అబ్బాయితో సహా, మీతో సహా, పవన్ కళ్యాణ్ గారితో సహా దోపిడీ చేసుకుంటున్నారు.
ఎందుకంటే బాగా క్వాలిటీ ఆతా.
మరీ పేదవాళ్ళకి అందుబాటులో ఉన్న వైద్యాన్ని కూడా దోపిడీ చేయాలనుకోవటం చాలా దుర్మార్గం అండి. ఒక్కసారి మేము అడుగుతూ ఉన్నాం, వైఎస్ఆర్ ప్రభుత్వం దళితులనే కాదు, ఒక పేదవాడు, ప్రతి పేదవాడు అందరికీ అన్ని విధాల అన్ని హక్కులు కల్పించి అన్ని పథకాలు అందరికీ చేర్పించారు. ఈరోజు పథకాలు చూస్తే అన్ని విధాల అన్ని విధాల మకాలు సూచిస్తున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా మీరు యూరియాతో సహా బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారు. దాన్ని కూడా మేము కాదనలేదు. కానీ బ్లాక్ మార్కెట్లో కాలేజీలు కూడా అమ్ముకుందామంటే, దీనికి మెడికల్ కాలేజీలు అమ్ముకుంటున్నాం అని అంటే ఎంత మాత్రం ఒప్పుకోమని ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం. ఎంత దూరమైనా వెళ్ళటానికి వైఎస్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో రోడ్డు మీదకి వస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, మా అందరి మాకు నాయకు.